ఏమ్మా, నీకేం సపరేట్ చెప్పాలా నేను?
తొందరగా కంప్లీట్ చేయాలి ప్రోగ్రామ్ని.
ఇక్కడ రాండి, ముందుకు రాండి, ఇక్కడ రాండి, ఇక్కడ రాండి.
మరి మనమందరూ కూడా తొందరగా సహకరిస్తే పిల్లలు చెడు లేకుండా ఉంటుంది. ప్లీజ్.
ఇక్కడ రాండి.
మరి ఈ రోజుతో మనకు సంవత్సరం అంటే ఎగుడు దిగుడులతో మంచి విజయాలతో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనేది ఈ రోజుతో పూర్తి అవుతుంది. మరి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి గుడ్ బై చెప్పి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి welcome చెప్తూ ముందుకు వెళ్ళాలి. మరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనం మంచి విజయ స్థాయిలో ఉన్నత స్థానానికి వెళ్ళాలనేది అందరి యొక్క ఆలోచన. మరి ఈ సందర్భంగా ఈ యొక్క పాఠశాలను మంచి పురోభివృద్ధికి సాధించి మంచి అభివృద్ధిలో పాటుపడిన మా విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు, మా పాత్రికేయులకు మరియు మా విద్యార్థులకు, మా అధ్యాపక బృందానికి, కళ్యాణదుర్గం పట్టణ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ కొత్త సంవత్సరంలో అందరూ కూడా మంచి ఆయు ఆరోగ్యాలతో ఉంటూ మంచి విజయాలు సాధిస్తూ ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా ఒక నూరు కేజీలు కింటా ఒక క్వింటా కేకు మా పిల్లలందరి ఆధ్వర్యంలో అందరికి కూడా మరో కంచెలు తెలియజేస్తూ, మరి వీరికి ప్రత్యేకంగా మరి ఈ ఏర్పాటు చేసిన నూరు కేజీల కేక్ను మరి కట్ చేస్తున్నాం. మరి అందరికి కూడా పిల్లలు కూడా చిన్న స్కిట్, పిల్లలు చిన్న స్కిట్. Stop the music. పిల్లలు కూడా మా పిల్లలు కూడా చిన్న స్కిట్ చేస్తా ఉన్నారు.
ఈ సందర్భంగా అందరూ కూడా పిలిచిన వెంటనే మీడియా అయితే వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ఖచ్చితంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే స్కూల్లో జరిగే ప్రతి చిన్న ప్రోగ్రాంను కూడా పబ్లిక్కు తీసుకుపోవడానికి చాలా కృషి చేసి వాళ్ళకు ఎంతో మా యొక్క పాఠశాలను ఉన్నత ఉన్నత స్థానానికి తీసుకువెళ్లారు. మరి వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. మరి ఈ సందర్భంగా పిల్లలు కూడా చిన్న స్కిట్ చేస్తా ఉన్నారు. మరి దీన్ని కూడా మనం ఒకసారి ఆస్వాదిద్దాం. ముందుకు రాండి, ముందుకు రాండి.
Two thousand twenty five వచ్చేసింది. అందరూ విష్ హ్యాపీ న్యూ ఇయర్. మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనం అడుగు పెడుతున్నాం. మరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వివేకానంద పాఠశాలలో వచ్చేసింది. అందరికీ wish happy new year, wish happy new year. Okay, wish happy new year. మరి రెండు వేల ఇరవై ఐదు అందరికీ షేక్ ఇస్తూ మన కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. మరి కొత్త ఆలోచనలతో మనం మన కొత్త ఆలోచనలతో మనం ముందుకు వెళ్ళాలి.
గిఫ్ట్ లేదు కాసింకి, అదే విధంగా కాసిం
మేనేజ్మెంట్ కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఏ కూర్చో,
Thank you.
ఏ కూర్చో, ఇచ్చేసి ముందుకు వెళ్ళండి.
మరి
స్వామి అందరు తీసుకోండి, తీసుకో అందరికి చెప్పు.
మరి మరి మన
ఒకటి
మరి
పంచి, వైట్ పంచి, సంక్రాంతి కదా, సంక్రాంతి కదా, సంక్రాంతి కదా, సంప్రదాయ దుస్తులు ఒకటి అంతే. లేదు ఇవ్వండి, ఇవ్వండి, నేను ఉంటాను, ఇవ్వండి, ఇవ్వండి మీరు. నేను ఓపెన్ చేసి తొందరగా ఓపెన్ చేసి ఇవ్వండి, ఓపెన్ చేసి ఇవ్వండి, ఇవ్వండి. సార్ రాండి సార్, రాండి సార్, ఇవ్వండి, రాండి మేడం, రాండి మేడం.
పేపర్ ఇవ్వండి సార్. రాండి sir, one by one sir. Okay, welcome sir, welcome sir, welcome sir. Sir, madam,
Ravi పంచి పట్టుకొని ఉండాలి. సంక్రాంతి శుభాకాంక్షలు.
thank you, thank you sir. Sir sir వాళ్ళు రాండి. ఏ- ఏం అక్కడ ఉన్నారు సార్? గంగారు సార్, రామన్ సార్ బాగున్నారా?
నువ్వు ఉండాలి. రండి సార్, సార్
ఏ ఉన్నారు, ఇంకా ఉన్నారు సార్. ఎవరున్నారు రండి సార్. జెన్ స్టాఫ్ అంతా వచ్చేయండి సార్.
రండి సార్. సార్ గంగాధర్
సార్కి ఇద్దాం, ధను సార్కి ఇద్దాం సార్. జెన్ స్టాఫ్ అంతా వచ్చేయండి
ట్రాన్స్ఫార్మర్లు ఎక్కువ ఎత్తిటాడు sir.
sir. Thank you, thank you sir.
రండి సార్, అందరూ రండి సార్. తిప్పేసాను సార్, ఇటు సార్.
స్టూడెంట్లకి, వివేకానంద ఉపాధ్యాయులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇంకా ఈ కొత్త స్కూల్ ప్రారంభించక ముందు పాత ఆంధ్ర బ్యాంక్ దగ్గర వివేకానంద స్కూల్ని స్థాపించిన సునీత సంగప్ప సారు, ఆచార్య సార్కి నా కూతురికి నర్సరీలో ఇడిచాను. రెండో తరగతి వరకు మాత్రమే నేను ఫీజు కట్టాను. మీడియాలో చేరిన తర్వాత సంగప్ప సార్ కానీ ఆచార్య సార్ కానీ మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు నా కూతురికి ఒక్క రూపాయి లేకోకుండా నా కూతురికి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చిన ఏకైక పాఠశాల వివేకానంద పాఠశాల. నా కూతురు రెండు వేల ఇరవై మూడులో టాపర్, స్కూల్ టాపర్గా ప్రతి గ్రామంలో నా కూతురు ఫ్లెక్సీ ఉండడం వల్ల నేను చాలా సంతోషించినాను. ఆచార్య సార్ గారికి, సునీత సంగప్ప సార్ గారికి, ప్రతి ఒక్క ఉపాధ్యాయులు గారికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కళ్యాణదుర్గం పట్టణ ప్రజలకు, మరి అదేవిధంగా మా పాఠశాల పురోభివృద్ధికి తోడ్పడిన శ్రేయోభిలాషకులకు, పత్రికా విలేకరులకు, మా విద్యార్థిని విద్యార్థులకు, మా అధ్యాపక బృందానికి అందరికీ కూడా ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కు బాయ్ పలికి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి welcome చెప్తూ మా యొక్క అధ్యాపక బృందం, మా పాఠశాల విద్యార్థులు అందరూ కల్- కలిసి ఒక నూరు కేజీలు కేక్ని ఈరోజు కట్ చేయడం జరిగింది. మరి యొక్క ఈ యొక్క ఈ సందర్భంగా కొత్త సందర్భంగా కొత్త సంవత్సరం సందర్భంగా అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి ఈ విధంగా వినూత్నంగా నూరు కేజీల కేక్ను కట్ చేసి తెలియజేయడం జరిగింది. మరి ఈ సమావేశానికి వచ్చిన అందరికీ కూడా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా thank you very much. ఈరోజు కళ్యాణదుర్గం ఎక్స్ప్రెస్ అనేది ఎవరికి ఎంత కష్టపడి ఈరోజు పది మందికి తెలిసింది, నూరు మందికి తెలిసింది, వెయ్యి మందికి తెలిసింది, లక్షల మందికి తెలిసిందంటే ఆ కళ్యాణదుర్గం ఎక్స్ప్రెస్ యొక్క కృషి ఎంత ఉందో వాళ్ళకే తెలిసింటుంది. ఎందుకంటే ఎంత కష్టపడి ఈరోజు అంటే ఒక పెద్ద పేపర్ల కింద లక్షల మందికి మనం చేసే చిన్న ప్రోగ్రామ్స్ అయినా కానీ మన యొక్క పబ్లిక్కి తీసుకువెళ్ళడానికి మా మిత్రులు బాబు, మరి అదేవిధంగా చంద్ర ఈరోజు ఎంత కష్టపడి కళ్యాణదుర్గం ఎక్స్ప్రెస్ అనేది కొన్ని లక్షల మందికి తెలిసేయడానికి ఎంతో కృషి చేసి ఉన్నారు. మరి ఈ సందర్భంగా మరి వాళ్ళు ఇంకా ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలి, ఇంకా ఉన్నతంగా వెళ్ళాలి ముందుకి. మరి మరి ఇటువంటి మీడియాని, మరి ఎలక్ట్రానిక్ మీడియాని, సోషల్ మీడియాని మనము విజయవంతం చేయాలనే ఆలోచనతో మరి మేము కూడా మా యొక్క చిన్న సహాయంతో ఈ కళ్యాణదుర్గం ఎక్స్ప్రెస్ని ఇంకా ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్ళాలనేది ఒక ఉన్నతమైన సంకల్పం అది. మరి రెండు వేల ఇరవై నాలుగులో మరి అదే ఎంతో విధ విజయం సాధించింది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదులో కూడా ఇంకా మెట్లు మెట్లుగా ఎవరికి అందని విధంగా పెద్ద స్థాయిలోకి వెళ్ళాలనేది మా యొక్క ఆలోచన. మరి ఈ సందర్భంగా మరి కళ్యాణదుర్గం ఎక్స్ప్రెస్ యొక్క క్యాలెండర్ను కూడా మరి ఈరోజు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి గుడ్ బై చెప్పి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి welcome చెప్తూ మా పిల్లల యొక్క ఆధ్వర్యంలో, మా పాఠశాల యొక్క అధ్యాపకుల బృందం యొక్క ఆధ్వర్యంలో మరి ఈ కళ్యాణదుర్గం సమాచారం యొక్క క్యాలెండర్ని, కళ్యాణదుర్గం ఎక్స్ప్రెస్ యొక్క క్యాలెండర్ని మరి ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి ఈరోజు ఈ స్కూల్ కూడా ఒక ఉన్నత స్థానానికి వెళ్ళిందంటే మళ్ళీ కళ్యాణదుర్గం ఎక్స్ప్రెస్ యొక్క పాత్ర కూడా ఉందని నేను గట్టిగా చెప్పగలను. మరి ఈ ఎక్స్ప్రెస్ను, ఈ కళ్యాణదుర్గం యొక్క ఎక్స్ప్రెస్ను మరి ఈ ఎక్స్ప్రెస్ యొక్క ముందు స్థానానికి తీసుకువెళ్తున్న మా మిత్రులు, మా తమ్ముళ్ళు, మా యొక్క శ్రేయోభిలాషులు, మరి వారికి బాబుకి, చంద్ర గారికి మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.